హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు కూడా చాలా మంచి saree collections, అలాగే Meesho లో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి saree కలెక్షన్స్ని షేర్ చేయడానికి తీసుకొచ్చున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా నా డ్రెస్ ఎలా ఉందండి? చాలా చక్కగా ఉంది కదా. రీసెంట్గా నేను పార్టీ వేర్ కలెక్షన్ డ్రెస్సెస్ ఇచ్చాను అనమాట Meesho లో. దాంట్లో వన్ ఆఫ్ the dress అన్నీ బాగున్నాయండి. అన్ని ఆ వీడియోలో చూపించిన అన్ని కలెక్షన్స్ ఇలా బ్యూటిఫుల్ సెట్స్ చెక్అవుట్ చేయకపోతే ఒక్కసారి చూడండి అండి. డెఫినెట్గా మీకు ఎందులోంచి అయితే కనుక రీసెంట్గా నేను అప్డేట్ చేసినటువంటి పార్టీ వేర్ సెట్స్ మీకు డెఫినెట్గా నచ్చుతాయి. ఎందుకంటే మన ఫాలోవర్సే మేబీ ఆ వీడియో మిస్ అయ్యి ఉండొచ్చు, ఈ వీడియో చూస్తుండొచ్చు, కాబట్టి నేను వారి కోసం చెప్తున్నాను. అండ్ న్యూగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కూడా ఆ టూ త్రీ డేస్ బ్యాక్ ఉన్న ఆ వీడియో చెక్ చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు. సో చేయని వాళ్ళకైతే కనుక ఒక రిమైండర్ లాగా చెప్పి పెడుతున్నాను. ఎలాగూ ఈ శారీస్తో పాటు ఈ డ్రెస్ డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చేయనని కాదు, కానీ ఇంతకు మించిన కలెక్షన్స్ కూడా ఆ వీడియోలో ఉన్నాయి. ఎలాగూ పార్టీ వేర్ కలెక్షన్స్ డ్రెస్సెస్ కోసం చూస్తుంటే చూడమని చెప్తున్నాను అంతే. ఇంకా అయితే కనుక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా thanks అండి. హెల్త్ గురించి కూడా చాలా వరకు అయితే అడుగుతున్నారు, ఎందుకు డల్గా ఉన్నారు అని కూడా, అండ్ ఎలా ఉంది ఫీవర్ అని కూడా. I think five days back అనుకుంటా అండి, అప్పటి నుండి కూడా కొంచెం డల్గానే ఉన్నాను. ఫీవర్ అని చెప్పాను సిక్స్ డేస్ బ్యాక్ అలాగా వచ్చే సూచనలు అనిపిస్తున్నాయి, వర్డ్స్ అందట్లేదు, ఫీవర్ ఫీవరిష్గా అనిపిస్తుందని కూడా చెప్పాను. మంది కూడా అడుగుతున్నారు అనమాట హెల్త్ ఎలా ఉందనేసి. ఫీవర్ తగ్గిందండి, కాఫ్ కూడా పర్వాలేదు, కోల్డ్ ఓకే, బట్ ఎందుకో కొంచెం నీరసం, ఇంకా నాలుక చేదుగా అట్లా ఆ సిమ్టమ్స్ అయితే ఇంకా పోలేవు, ఉన్నాయని చెప్తాను. కాళ్ళు కూడా కొంచెం లాగినట్టుగా అట్లా బ్యాక్గ్రౌండ్ సిమ్టమ్స్ అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా ఓకే. సో కలెక్షన్స్లోకి చూసుకున్నట్లయితే కనుక ఈరోజు నేను చూ చూపించిపోయేటువంటి sarees అండి. ఇప్పుడు గజ్జి సిల్క్స్ అని కూడా కొత్తగా వస్తున్నాయి కదా అండి, దాంట్లోనే మనకి Meesho లో కూడా ఇలా లేటెస్ట్ కలెక్షన్ అయితే కనుక తీసుకొచ్చి ఉండిందనమాట. ఇది చెర్రీ పింక్ అని చెప్పొచ్చు, రెడిష్ పింక్ అని కూడా చెప్పొచ్చు అండి. కలర్ చాలా బాగుండింది, ఇదొకటి. అండ్ ఈరోజు అయితే కనుక ఒక చెక్స్లో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి కదా గోల్డ్ కాంబినేషన్లో, ఇది ఒకటి చూపిస్తాను. జార్జెట్లో మంచి క్వాలిటీలో అయితే కనుక వచ్చేసి ఇలా ప్రింటెడ్ థీమ్లో మనకి మిర్రర్ ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక వచ్చి ఉండిందండి. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది క్వాలిటీ, సూపర్ డూపర్ క్వాలిటీ అండి. అండ్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే మాత్రం డెఫినెట్గా నేను మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి. మీరు చూసే ఉంటారు Meesho లో మీరు స్క్రోల్ చేస్తున్నప్పుడు మేబీ మీకు కనపడి ఉండొచ్చు ఈ పర్టికులర్ డిజైన్ కూడా. ఇట్లా బుటీ కాన్సెప్ట్ అయితే కనుక తీసేసుకుని మనకి ఈ sarees అయితే కనుక బాగా కనపడుతున్నాయి ఇప్పుడు. సో ఇది ఒక ప్యాటర్న్ తెప్పించాను, ఇలాగా saree లుక్ అనమాట ఇది. నెక్స్ట్ నెక్స్ట్ అయితే కనుక అండి ఇది ఒక saree లెనిన్ కాటన్ కాంబినేషన్కి అయితే కనుక రా సిల్క్ మెటీరియల్లో మనకి బ్లౌజ్ వస్తూ అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుంది. So one by one by one అయితే కనుక ఇప్పుడు మనం ఓపెన్ చేసి అయితే కనుక చూసేద్దామండి. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి sarees. నేనే ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను అనమాట, ఎప్పుడెప్పుడు వీటిని చూసి ఎలా ఉన్నాయో ఓపెన్ చేసి అయితే కనుక చూసేద్దాము అనేసి, అంత చక్కగా అయితే కనుక ఉన్నాయన్నమాట. సో ఈ రోజు అయితే కనుక మన ఫస్ట్ సారీ వచ్చేసి ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చేసి మనకి బార్డర్ కూడా గోల్డ్ బార్డర్ అయితే కనుక తీసుకున్నారండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇదైతే కనుక ఇప్పుడు వచ్చేటువంటి ట్రెండింగ్ గజ్జి సిల్క్స్లోనే మనకి ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక వస్తుందన్నమాట. ఇదైతే కనుక ఏదైతే మనకి కడ్డీ బార్డర్ లాగా ఇచ్చున్నారో ఇది మొత్తం అంతా కూడా మనకి పళ్ళు డీటెయిలింగ్ అయితే కనుక ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇక్కడ నుంచి అయితే ఇది మీరు కొంగు అయితే మీరు పీకో చేయించేసుకున్నారంటే కనుక చక్కగా సరిపోతుంది. ఇదైతే కనుక ఫ్యాబ్రిక్ డిజైన్ డీటెయిలింగ్ అండి. బార్డర్ క్వాలిటీ టూ గుడ్ అండి. అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే మాత్రం నిజంగా వర్త్ అనిపిస్తుంది వన్స్ మీరు తీసుకున్న తర్వాత. ఇదంతా కూడా శారీ అనేది టూ సైడ్స్లో కూడా ఈక్వల్ బార్డర్లో చక్కగా లెంతీ కాన్సెప్ట్లో చాలా నైస్ శారీ అయితే కనుక ఇచ్చున్నారండి. ప్రీమియం క్వాలిటీ ఇచ్చేసారు. అసలు క్వాలిటీకి మాత్రం ఎక్కడ రాజీ లేకుండా చాలా చక్కగా అయితే కనుక వచ్చిందనమాట. ఇలా ఉంటుందండి. ఏ బ్లౌజ్తో వేసుకున్నా బాగుంటుంది. గోల్డ్ బ్లౌజ్, వైట్ బ్లౌజ్, సిల్వర్లో, గోల్డ్లో, ఎల్లోలో, బ్లూకి బ్లూ సెల్ఫ్ కలర్లో ఇలాగా ఇట్లా అయితే కనుక డిఫరెంట్ బ్లౌజెస్ పైన కూడా మీరు చక్కగా అయితే కనుక సెట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇదైతే కనుక బ్లౌజ్ అండి. ఇది మనకంతా కూడా గోల్డ్, ఈ బుటీ అంతా కూడా ఇట్లా వీవింగ్ కాన్సెప్ట్. మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోతుంది క్వాలిటీ. వీవింగ్ కాన్సెప్ట్లో అయితే కనుక మనకి ఇట్లా వచ్చేస్తూ చాలా చక్కగా అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. ఇలా ఉంటుందండి. ఓకే, ఇది బ్లౌజ్. సో డెఫినెట్గా మనందరి దగ్గర ఉండాల్సిన సారీ. అప్కమింగ్ సీజన్కి కూడా టెంపుల్స్కి అట్లా కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. శారీ అండ్ బ్లౌజ్ లుక్లో అయితే కనుక కంప్లీట్ దీని కాంబినేషన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయండి, సూపర్ ఉంది. ఇంకొంచెం quality and design combination border కూడా నేను క్లోజప్ లుక్ చేస్తున్నాను. ఇంకొకసారి మీకు చూపిస్తే ఇంకా బెటర్ ఐడియా ఉంటుంది అనేసి అయితే కనుక నేను క్లోజప్ లుక్లోనే ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఇస్తున్నానండి. అండ్ ఇదంతా కూడా నైస్ గోల్డ్ జరీ లైన్స్ పైన అయితే కనుక చెక్స్లో వచ్చినటువంటి సారీ. క్వాలిటీకి పాయింట్ కూడా పేరు పెట్టాల్సిన అవసరం లేదండి, నెంబర్ వన్ ఉంది క్వాలిటీ. నెక్స్ట్ ఇదండి. ఇవాళ అన్ని క్వాలిటీ చాలా బాగున్నాయి. మెయిన్ అయితే క్వాలిటీ టూ గుడ్, దేనికి కూడా వంక లేకుండా చక్కగా ఉన్నాయి. ఇదైతే కనుక మన నెక్స్ట్ సారీ. ఇట్లా మనకైతే కనుక స్కాలప్లో వస్తుంది. ప్రీమియం క్వాలిటీలో ఎవరైనా మంచి జార్జెట్స్ కోసం చూస్తుంటే కనుక ఇది ఒక్కసారి అయితే కనుక చూడండి, బాగుంది ఈ సారీ కూడా.
ఇలా ఉంటుంది. బ్లౌజ్ నుంచి చూద్దాము. ఇది బ్లౌజ్. బ్లౌజ్ పార్ట్ నుంచి అయితే కనుక చూసుకున్నట్లయితే మనకి ఇట్లాగా ఆనియన్ పింక్లోనే వన్ ఆఫ్ the dark అని చెప్పొచ్చు అండి. ఇదైతే కనుక మనకి సారీ యొక్క బ్లౌజ్ పీస్. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి సారీ అనేది స్టార్ట్ అవుతూ ఇట్లా ఫ్లోరల్ కాన్సెప్ట్ మీద ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. దీన్ని హైలైట్ చేయడానికి మనకి చక్కగా అవుట్లైన్ అంతా కూడా మిర్రర్ వర్క్ బార్డర్ ఇచ్చున్నారండి. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది ఈ రైనీ సీజన్కి కట్టుకోవడానికి, ఫ్యాన్సీగా, లైట్ వెయిట్గా, నైస్ శారీ అనమాట. సో జార్జెట్స్ ఎక్కువగా మనం రైనీ సీజన్లో షిఫాన్స్, జార్జెట్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి, ఎందుకంటే తొందరగా ఆరిపోతాయి, వాసన రాకుండా ఈజీ మెయింటెనెన్స్లో హెల్ప్ మనకు ఉంటాయి కాబట్టి చక్కగా ఇవే ఇష్టపడతాం కాబట్టి. సో ఇదొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదైతే కనుక మనకి బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా చక్కగా వచ్చింది. మిడిల్లో అంతా కూడా ఇట్లా స్కాలప్ స్కాలప్ కట్ బార్డర్ అయితే కనుక వచ్చిందనమాట. ఇది ఒక one of the beautiful saree. So ఓవరాల్గా మంచి లెంత్లో చక్కగా అయితే కనుక గుడ్ క్వాలిటీలో వచ్చినటువంటి శారీ. పళ్ళుకి కూడా అవుట్లైన్ అంతా కూడా ఇలాగే బార్డర్ అనేది తీసుకున్నారనమాట. ఇది ఒక చీర అండి, బాగుంది క్వాలిటీకి అయితే మాత్రం సూపర్. నెక్స్ట్ అండి, ఇప్పుడు మనం బ్లూ చూసాం కదా, సేమ్ బార్డర్ సేమ్ చెక్స్ అదంతా కూడా సేమ్ అంతేనండి. ఇది మనకైతే కనుక ఇట్లా రెడ్డిష్ పింక్లో వచ్చింది కాంబినేషన్. ఇది కూడా చాలా మంచి చీర అని చెప్తాను. సో గజీ సిల్క్స్లో అయితే కనుక ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ వైరల్ అవుతున్నాయండి. నాకన్నా మీరు పది ప్లేసెస్లో ఎక్కువ చూస్తారు కాబట్టి ఇది బెటర్ ఐడియా ఉంటుంది. మీరు చెక్అవుట్ చేయండి. అక్కడ ప్రైస్ కన్నా కూడా Meeshoలోనే అయితే కనుక బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరైనా కనుక సో అప్కమింగ్ సీజన్ కోసం మంచి చెక్స్ శారీస్ కోసం ప్లాన్ చేసుకుంటుంటే మాత్రం అస్సలు వీటిని అయితే మిస్ చేయొద్దు. నేను మాత్రం ఇది ఒకటి డెఫినెట్గా చెప్తాను. నెక్స్ట్ అయితే కనుక బ్లౌజ్ పాయింట్ చూద్దామండి. బ్లౌజ్ పాయింట్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇలాగా ఇలా చూపిస్తానండి. యాక్చువల్గా దీనికి ఉల్టా వేసి స్టిచ్ చేశారు. ఇలా చూస్తే ముందు మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది అర్థమవుతుంది. విస్కో జార్జెట్లో అయితే కనుక మనకి సాఫ్ట్ మెటీరియల్ పైన గోల్డ్ కలర్ బుట్టీతో అయితే కనుక వీవింగ్ అండి అంతా కూడా. ఈ ఫ్లవర్ బుట్టి అయితే కనుక తీసుకున్నారు. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ఇది ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఆ వీవింగ్ కూడా తెలుస్తుంది ఒక్కసారి. ఇక్కడ నుంచి అయితే కనుక మనం శారీ అనేది చూడబోతున్నాం ఇప్పుడు. సో శారీ అయితే కనుక కంటిన్యూషన్ మనకి టూ సైడ్స్లో కూడా ఇలా బార్డర్ అనేది వచ్చేస్తుంది. నైస్ చెక్స్ శారీ. ఇలా కట్టుచెంగు పాయింట్ దగ్గర నుంచి కంటిన్యూషన్ మనకైతే శారీ అనేది ఇలాగే వెళ్తుందండి. అసలు చాలా బాగుంది అసలు కలర్ అయితే మాత్రం మంచి కలర్, ఎవరికైనా నప్పే కలర్. ఇదైతే కనుక మనకి పళ్ళు విత్ టజిల్స్తో అయితే కనుక మనకి శారీ అనేది ఇలా వచ్చేస్తుంది.
సో ఒక్కసారి నేను వేసి ఇలా పెడతాను, చూడొచ్చు మీరు ఎంత చక్కగా ఉందో చూడొచ్చు. కట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. దీంతో కూడా మీరు డిఫరెంట్ కాంట్రాస్ట్ బ్లౌజెస్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. నైస్ శారీ అండి. వేసినాక లుక్ కూడా బాగా హైలైట్ అయ్యేటువంటి మంచి రెడిష్ పింక్ కలర్ కాంబినేషన్ కాబట్టి జనరల్గా అందరికీ నచ్చుతుంది. సో కొంచెం క్లోజప్ లుక్లో మీకు నేను ఫ్యాబ్రిక్, క్వాలిటీ, బార్డర్ అంతా కూడా చూపిస్తున్నాను. సో చూసుకోండి, లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో కావాలనుకునే వాళ్ళు కార్ట్లో వేసుకుని స్టాక్ అవుట్ అవ్వకముందు తీసేసుకోండి. లేటెస్ట్గా వచ్చాయి ఇవన్నీ కూడా, మంచి క్వాలిటీలో ఉన్నాయండి. సో నిదానంగా ప్రైస్ డ్రాప్ అయితే ఏమైనా క్వాలిటీలో చేంజెస్ ఏమైనా వస్తాయేమో కానీ ఇప్పుడున్న క్వాలిటీ అయితే చాలా బాగుండింది. అండ్ నేను కొనుక్కున్న సెల్లర్ నుంచే నేను మీకు లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో దాన్ని బట్టి అయితే కనుక లింక్ క్లిక్ చేసుకుని మీరు తీసేసుకోవడమే. నెక్స్ట్ అండి, ఇది ఒక శారీ చూడండి అండి, బ్లాక్లోనే ఇంకా కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక చెక్స్ శారీ. ఇది మిల్ వీవింగ్ ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే మనకి రఫ్ అండ్ టఫ్ మీద యూజ్ చేయొచ్చు, లిటిల్ బిట్ షైన్ ఎక్కువ ఉంటుంది. అండ్ గిఫ్టింగ్ అయినా దేనికైనా కానీ ఇది బాగుంటుంది. సో ఇదైతే కనుక మనం పళ్ళు నుండి చూద్దాము. సో ఇది ఒక డిఫరెంట్ వెరైటీ. ఒకవేళ మీకు ఇలా కావాలనుకుంటే ఇలా కూడా దొరుకుతున్నాయి బడ్జెట్లోనే మనకి శారీస్ అన్నీ కూడా. సో ఇది కూడా ఓవరాల్గా అయితే కనుక మనకి శారీ డిజైన్ లుక్ అంతా కూడా ఇలాగే వస్తుంది. చిన్నలకైనా పెద్దలకైనా బాగుంటుంది. రన్నింగ్ మీద అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది వచ్చేసిందండి. ఇదైతే కనుక శారీ టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్లో వచ్చేసింది. అన్నీ బాగున్నాయండి ఈరోజు నేను చూపించేవన్నీ కూడా. అప్కమింగ్ సీజన్కి బాగుంటాయి, బోనాలకి బాగుంటాయి. రాబోయే ఆషాఢంలో, శ్రావణంలో మనం ఆషాఢం అంటే మెయిన్గా గ్రామ దేవతల దగ్గరికి వెళ్తూ ఉంటాము, టెంపుల్స్ ఎక్కువ విజిట్ ఉంటుంది కాబట్టి ట్రెడిషనల్గా అలాంటివి కట్టుకున్నప్పుడు టూ గుడ్ ఉంటుంది. నెంబర్ టూ, శ్రావణ మాసంలో కూడా ఆల్మోస్ట్ మనం టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము, పండు తీసుకోవడానికి వెళ్తూ ఉంటాం కాబట్టి అలాంటప్పుడు వెళ్ళినప్పుడు కూడా సింపుల్గా కట్టుకోవడానికి కూడా పండు తీసుకోవడానికి వాటికి చాలా బాగుంటాయి. సో ఓవరాల్గా అప్కమింగ్ సీజన్ అనే కాదు, అవి మీరు ఎప్పుడు కట్టుకున్నా కానీ బాగుంటాయి వాళ్ళని చూపించేవి. అందులో ఇదొక అయితే కనుక బ్యూటిఫుల్ సారీ, చాలా చక్కగా అయితే కనుక వచ్చి ఉండింది. ఓవరాల్గా అయితే కనుక లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఈ ఫ్లోలో నేను ఏదైనా చెప్పడం మర్చిపోయి ఉంటే కనుక అండి మీరు నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ కలెక్షన్స్ నేను అన్నీ కూడా నేను మీకు నచ్చుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఛానల్కి ఫాలో అయిపోండి. ఇలాంటి కలెక్షన్స్ డైలీ మన పేజ్లో వస్తూ ఉంటాయి కాబట్టి లేటెస్ట్వి మీరు చూసుకున్నట్లయితే కనుక హ్యాపీగా పర్చేజ్ అనేది చేసుకోవడానికి మన వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ అయితే కనుక అండి లెనిన్ పైన అని చెప్పాను కదా, ఈ పర్టికులర్ శారీ అండి మనకి ఇప్పుడు ఆఫీస్ వేర్కి వాటన్నిటికీ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ లెనిన్ కాటన్ ఎప్పుడు నేను చూపిస్తూనే ఉంటాను, నాకు పర్సనల్గా ఇష్టమని కూడా మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే తెలుసు. ఇది కూడానండి మంచి కలర్ కాంబినేషన్ పైన మెయిన్గా దీని బార్డర్ అంతా కూడా చాలా బాగా వచ్చేసింది, ఇలా ఉంటుంది.
Saree. ఎందుకంటే ఓపెన్ చేస్తే దానికన్నా కూడా ముందు ఇలా పెడితే మీకు ఆ కలర్ ఎగ్జాక్ట్గా డిజైన్ అంతా కూడా మీకు అర్థమవుతుంది. Then నేను మీకు లెంత్ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ బ్లౌజ్ అయితే కనుక సింపుల్గా మనకి ఇలా రా సిల్క్ మెటీరియల్లో వచ్చిందండి. మీరు కాటన్ టైప్ ఆఫ్ బ్లౌజ్ వేసుకున్నా కానీ గ్రీన్ కలర్లో బాగానే ఉంటుంది. కాంబినేషన్ దీంట్లో గ్రీన్ ఎక్కువగా హైలైట్ అయిందండి. ఇది రా సిల్క్ మెటీరియల్, క్వాలిటీ బాగానే ఉందండి. స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. చూపిస్తాను మీకు బ్లౌజ్ కూడా. సో వన్స్ వేస్తే కనుక లుక్ అనేది మనకి ఇలా ఉంటుంది. చాలా నీట్, డీసెంట్, డిగ్నిఫైడ్ లుక్లో అయితే కనుక ఉంటాయి ఎప్పుడైనా కానీ. మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటాయండి, గంజితో అవసరం ఉండదు, చక్కగా నిలబడతాయి, లుక్ చాలా నీట్గా ప్రజెంట్ చేస్తాయి. సో అందుకే చాలా వరకు అయితే కనుక లెనిన్ కాటన్స్నే ఇప్పుడు ఎక్కువ ఇష్టపడుతున్నారు. అందులో ఇదొక మోడల్. పళ్ళు నుండి చూడబోతున్నామండి ఇప్పుడు మనం. పళ్ళు అయితే కనుక మొత్తం అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. కంటిన్యూషన్ అంతా కూడా ఇలాగే ఉండింది శారీ మనకి. ఇది శారీ. ఓకే, ఇది కట్టు చెంగండి. బార్డర్ మెయిన్గా అయితే కనుక దీనికి ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది బాగా హైలైట్ అయింది. సో దీనికైతే కనుక మనకి ఎయిటీ సెంటీమీటర్లో వచ్చిన ఈ బ్లౌజ్తో మనకి మ్యాచ్ అయితే కనుక చేసి ఇచ్చారనమాట. కాంట్రాస్ట్లో అయితే కనుక ఇలా వచ్చింది. ఎయిటీ సెంటీమీటర్ అయితే కనుక మనకి బ్లౌజ్ అయితే కనుక ఇచ్చి ఇలా ఇచ్చేసారండి. కాంబినేషన్ ఇది. ఓకేనా? ఇవి కంప్లీట్గా అయితే కనుక ఈరోజు మన కలెక్షన్స్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేసి ఉన్నామండి. సో చూసుకోండి, ఏది నచ్చినా కానీ హ్యాపీగా తీసేసుకోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching.